టిన్ షెడ్ మరియు మహిళల కాంపౌండ్. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదికి ముందు బాబా తూర్పు ప్రాంత మహిళలతో కలిసి ప్రైవేట్ కాంపౌండ్లో బ్యాడ్మింటన్ ఆడేవారు. ఇక్కడ ఇప్పుడు టిన్ షెడ్ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో పునర్నిర్మాణ దశలో మహిళల ఆశ్రమం విస్తరించబడినప్పుడు ఈ షెడ్ నిర్మించబడింది. ఇది ప్రధానంగా మహిళలకు భోజన ప్రాంతంగా పనిచేసింది. ఆశ్రమ రోజుల్లో షెడ్ కింద ఉన్న గ్రైండింగ్ రాయిని ధాన్యం రుబ్బుకోవడానికి ఉపయోగించేవారు. పగటిపూట బాబా కొన్నిసార్లు ఇక్కడ వారితో పింగ్ పాంగ్ ఆడేవారు. సాయంత్రాలు బాబా తరచుగా తన స్త్రీ మండలితో సమయం గడుపుతూ గాడి అని పిలువబడే దానిపై విశ్రాంతి తీసుకునేవారు. కాంపౌండ్ చుట్టూ ఉన్న ప్రస్తుత రాతి గోడ పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో నిర్మించబడింది. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నిర్మించిన అసలు గోడలో కొంత భాగాన్ని ఇప్పటికీ ఉత్తరం వైపు చూడవచ్చు. కాంపౌండ్ చుట్టూ ఉన్న అసలు గోడ పైన ఐదు వరుసల ముళ్ళ తీగతో ఒక కంచె ఉంచబడింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బాబా అప్పుడప్పుడు ఎనిమిది వరుసలు ఉండే వరకు మరి ఒక ముళ్ళ తీగను జోడించమని ఆదేశించేవారు. ఆశ్రమ రోజుల్లో ఆ ప్రాంగణం యొక్క నైరుతి మూలలో అనేక రకాల జంతువులు మరియు పక్షులతో కూడిన జంతు ప్రదర్శనశాల ఉండేది. వాయువ్య మూలలో మొదట ఎలిజబెత్ కారును ఉంచిన గ్యారేజ్ ఉంది. తర్వాత అది గుర్రాలు మరియు పోనీ కోసం ఉపయోగించబడింది. ఉత్తర గోడ వెలుపల ఒక కోళ్లగూడు మరియు మెహరా స్వారీ చేసేందుకు పెద్ద పచ్చిక బయలు ఉండేది.